అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత కలశం మరియు పసుపు గణపతిని ఎప్పుడు కదపాలి, ఉద్వాసన అమ్మవారికి ఎప్పుడు చెప్పాలి అనేది. మొదటగా పసుపు గణపతిని కదపాలి. కుడి నుంచి ఎడమకు మూడు సార్లు కదిపి ఒకసారి పైకి లేబట్టి పెట్టాలి. అదేవిధంగా దీపారాధన ఉన్నప్పుడే కదపాలి. దీపారాధన కొండెక్కిన తర్వాతనే మనం అన్నీ తీయాలి అండి. కలశాన్ని కూడా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు జరిపి మూడు సార్లు పైకి ఎత్తి పెట్టాలి అండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మనము అక్కడ పెట్టిన పండ్లను మనమే స్వీకరించవచ్చు, లేకపోతే మన పిల్లలైనా తినవచ్చును. అలాగే అక్కడ పెట్టిన పువ్వులు వాడిపోయి ఉంటాయి కదా, తమలపాకులు అవన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని మనం ఎవరి తొక్కని చోట లేదా నదిలో కానీ నిర్మాల్యం చేయాలి. అలాగే వక్క ఖర్జూరం ఉంటాయి కదా, ఖర్జూరాన్ని నీళ్ళల్లో నానబెట్టి తాగవచ్చు, డైరెక్ట్గా తినవచ్చు. వక్క కూడా తినవచ్చు, లేదా మనం గోరింటాకు అలా చేసుకున్నప్పుడు అందులో వేసుకొని నూరుకోవచ్చు అండి. ఇక్కడ పెట్టిన అమ్మవారి దగ్గర పెట్టినవన్నీ చాలా శక్తివంతమైనవండి. మనం చాలా వరకు ఉపయోగపడేటివి అన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే పసుపు గణపతిని మనము ముఖానికి తలస్నానం చేసిన తర్వాతనే రాసుకోవచ్చు, లేదా చెట్టు మొదట్లో కానీ నీటిలో కానీ కలపవచ్చును. అయితే మనం పసుపు అనేది కాళ్ళకైతే రాసుకోకూడదండి, ముఖానికి మాత్రమే రాసుకోవాలి. అదేవిధంగా పుస్తెలకు కూడా రాసుకోవచ్చు. అక్కడ పెట్టిన పసుపు కుంకుమలను కూడా రోజు వాడుకోవచ్చు. అదేవిధంగా కలశంపై పెట్టిన కొబ్బరికాయను మనము ప్రసాదంగా స్వీకరించవచ్చు, లేదా దాన్ని తీయని పదార్థంగా చేసుకోవచ్చు. చట్నీ మాత్రం చేసుకోవద్దండి. అలాగే మనము కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా మనపై మన ఇంట్లో ఉన్న వాళ్ళ మీద చల్లుకొని ఎవరి తొక్కని చోట లేదా ఏదైనా చెట్లు మొదట్లో పోయవచ్చు. అలాగే కలశంలో వేసిన కాయిన్ను మనము బీరువాలో భద్రపరచుకోవచ్చండి. అక్కడ పెట్టిన పసుపు కొమ్ములను ముఖానికి రాసుకోవచ్చు పొడి చేసి, అలాగే లేకపోతే గడపకు రాయటానికి వాడుకోవచ్చు. శుక్రవారం తర్వాత శనివారం రాఖీ పౌర్ణమి అంటే పౌర్ణమి వస్తుంది కాబట్టి పౌర్ణమి ఉంది కాబట్టి కలశాన్ని కదపవచ్చా, అమ్మవారికి ఉద్వాసన చెప్పవచ్చా అనే డౌట్ అనేది ఉంటుంది కదా. కదపవచ్చు అండి. మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, మేము అడిగిన పండితులు చెప్పారు, మంగళవారం శుక్రవారం సాయంత్రం వేళలో అంటే మంగళ శుక్రవారాల్లో మనము కలశాన్ని కదపకూడదు. కానీ పౌర్ణమి అమావాస్య ఇలాంటివి కదపకూడదు అనే నియమం అయితే లేదు. కాబట్టి మనం శనివారం రోజు కలశాన్ని అయితే కదపవచ్చు.
కదపవచ్చు అండి.
అలాగే బియ్యాన్ని ఇక్కడ పోసిన బియ్యాన్ని మనం పరమాన్నం లాగా స్వీట్గా చేసుకుని తినవచ్చును. అలాగే తోరం అనేది కూడా మనం కలశం కది కదిలించే వరకు మన చేతికే ఉంచుకోవాలి అండి.
శనివారం ఏమైనా అడ్డంకులు వస్తాయని అనుకుంటే శుక్రవారం సాయంత్రం కదపవచ్చు అండి. ఈ వీడియోలో మనం కలశం ఎలా కదపాలి, నిర్మాణం ఏం ఏం చేయాలని తెలుసుకున్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.